Hello friends, welcome to Logical Mind Education. ఈ వీడియోలో వచ్చేసి మనము టీఎస్ టెట్ ప్రాక్టీస్ క్వశ్చన్స్లో ఇంగ్లీష్ సబ్జెక్ట్కి సంబంధించిన కొన్ని ఒక 10 ప్రాక్టీస్ క్వశ్చన్స్ ఏ విధంగా ఉంటాయి ఒకసారి మనం చూద్దామండి, ఇంక్లూడింగ్ మెథడాలజీ. ప్రీవియస్గా వచ్చేసి biology and physical science, Telugu వీటికి సంబంధించిన కొన్ని ప్రశ్నలు అయితే మనం చూసుకున్నాం. సో ఈ వీడియోలో మనం ఇంగ్లీష్కి సంబంధించిన కొన్ని ప్రశ్నలు చూద్దాం. సో ఎవరైతే ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు మనం ఎగ్జామినేషన్ అయ్యే వరకు రెగ్యులర్గా అప్డేట్ చేసే ప్రయత్నం అయితే చేస్తాము. Okay, so identify the part of speech of the underlined word. ఇక్కడ పార్ట్ ఆఫ్ స్పీచ్ని అండర్లైన్ చేయమని చెప్పేసి అయితే అంటున్నాడు. So she quickly completed her homework. So she quickly completed her హోంవర్క్లో quickly అనేది ఏమవుతుంది? వర్బా, అడ్జెక్టివా, అడ్వర్బా, నౌనా? సో ఆన్సర్ ఏమవుతుందండి మనకు? అడ్వర్బ్ అనేది అవుతుంది. Next, choose the correct tense. By the time we reached the station the train dash left, has left, had left, leaves. ఇందులో మనకు టెక్స్ట్ బుక్ ఎగ్జాంపుల్ అండి ఇది. సో ఇటువంటి టెక్స్ట్ బుక్లో ఇలాంటి కాన్సెప్ట్స్కి సంబంధించిన ప్రశ్నలు అనేవి చాలా ఉన్నాయి. సో ఈ టెక్స్ట్ బుక్లో ఉన్న ఏవైతే ప్రాక్టీస్ క్వశ్చన్స్ ఉన్నాయో, అదేవిధంగా గ్రామర్కి సంబంధించిన అంశాలు ఉన్నాయో, వొకాబులరీకి సంబంధించిన అంశాలు ఉన్నాయో, ఇవన్నీ కూడా 3 నుంచి 10వ తరగతి వరకు అన్ని అంశాలు కూడా ఒక దగ్గర చేరుస్తూ మనము ఒక మెటీరియల్ అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. సో మీరు ఆ మెటీరియల్ కనుక మీకు డైరెక్ట్గా కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో బుక్స్ కోసం అని చెప్పేసి ఒక లింక్ అయితే ఉంచుతాను. దాని ద్వారా మీరు ఆర్డర్ చేసుకుంటే వితిన్ 3 to 5 డేస్లో మీకు డెలివరీ చేయడం అనేది జరుగుతుంది. సో ఇవే కాకుండా తెలుగుతో పాటుగా మనకు సోషల్ కూడా అవైలబుల్గా ఉంది, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. Next, by the time we reach the station the train left, has left, had left, leaves. దాని ఆన్సర్ ఏమవుతుందండి? హ్యాడ్ లెఫ్ట్ అవుతుంది. Choose the correct sentence in passive voice. They are painting the house, the house is being painted, they were painted the house, painting is the house by them. ఇందులో మనకు కరెక్ట్ ప్యాసివ్ వాయిస్ ఏమవుతుంది అంటే the house is being painted అనేది ప్యాసివ్ వాయిస్లోకి తీసుకుంటాము. Next, choose the correct article అంటున్నాడు. I saw dash elephant at the zoo. ఇక్కడ ఎలిఫెంట్కి ముందు ఏ ఆర్టికల్ ఉండాలి అని చెప్పేసి అయితే అంటున్నాడు. A and the, no article. మనకు I saw an elephant అనేది అక్కడ ఆర్టికల్గా వస్తుంది, యాన్ వస్తుంది అనమాట. Which sentence uses the correct question tag? You are coming to the party dash. ఇక్కడ కరెక్ట్ క్వశ్చన్ ట్యాగ్ని మనకు యూజ్ చేయమని చెప్పేసి అయితే అంటున్నాడు. సో మనకు ఆప్షన్స్ వచ్చేసి aren't you, don't you, are you, do you. ఏమవుతుందండి మనకు? ఆరెంట్ you అనేది ఆన్సర్ అవుతుంది. సో మీరు కావాలంటే వీడియోని పాజ్ చేసుకొని అక్కడక్కడ ఆన్సర్ చేయడానికి ప్రయత్నించండి, నేను ఆన్సర్ చెప్పేలోపుగా. Choose the sentence with the correct degree of comparison.
This is the most cheapest phone. This phone is cheaper than that one. This is more cheaper. This is cheap than all. So correct degree of comparison వచ్చేసి this is the most cheapest phone అనేది, సారీ, కంపారిజన్లో మనకు this phone is cheaper than that one అని చెప్పేసి అయితే ఉందో అది ఆన్సర్ అవుతుంది మనకు. What is the objective of teaching vocabulary in primary classes? So vocabulary యొక్క ఆబ్జెక్టివ్ ఏంటి ప్రైమరీ క్లాసెస్లో అని చెప్పేసి అంటే అడుగుతున్నాడు. To make students memorize dictionary meanings, to enable correct sentence construction, to improve handwriting, to avoid grammar mistakes. So dictionary మీనింగ్స్ని గుర్తుంచుకునేలా చేయడము, సెంటెన్స్ కన్స్ట్రక్షన్ని వాళ్ళు కరెక్ట్గా చేసేటట్టు ప్రోత్సహించడం, హ్యాండ్ రైటింగ్ని ప్రోత్సహించడం అంటే వాళ్ళని ఇంప్రూవ్ చేసుకునేలా ప్రోత్సహించడం, to avoid grammar mistakes, grammar మిస్టేక్స్ని avoid చేయడం. సో ఆబ్జెక్టివ్ ఏదవుతుంది ప్రైమరీ క్లాసెస్లో మనకు కరెక్ట్ సెంటెన్స్ కన్స్ట్రక్షన్ని చేయడం ఏదైతే ఉంటుందో అది మనకు వస్తుందన్నమాట. మిగిలినవన్నీ కూడా మేబీ హయ్యర్ క్లాసెస్లో ఉండొచ్చేమో టు అవాయిడ్ గ్రామర్ మిస్టేక్స్ లాంటివి, బట్ మనకు ప్రైమరీ క్లాసెస్లో మాత్రం ఇదే ఉంటుంది. Which method emphasizes listening and speaking over reading and writing? So listening and speaking over reading and రైటింగ్ని దాని మీద ఎంపసైజ్ చేసే క్వశ్చన్ ఏదైతే ఉంటుందో దాని గురించి చెప్పమంటున్నాడు. గ్రామర్ ట్రాన్స్లేషన్ మెథడా, బైలింగ్వల్ మెథడా, డైరెక్ట్ మెథడా, స్ట్రక్చరల్ అప్రోచా? ఏమవుతుందండి మనకు మెథడ్ వచ్చేసి డైరెక్ట్ మెథడ్లో లిజనింగ్ స్పీకింగ్ కన్నా కూడా రీడింగ్ రైటింగ్ని ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. Phonetics is important in teaching English because it improves handwriting, helps with correct pronunciation, reduces spelling errors only, is useful in translation. Phonetics అనేది ఎందుకోసం ఉపయోగించబడుతుంది? హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ చేసుకోవడానికా, కరెక్ట్ ప్రొనౌన్సియేషన్ కోసమా, స్పెల్లింగ్ ఎర్రర్స్ని తగ్గించడానికా, ట్రాన్స్లేషన్ కోసమా? సో ఆన్సర్ ఏమవుతుందండి మనకు హెల్ప్స్ విత్ కరెక్ట్ ప్రొనౌన్సియేషన్, కరెక్ట్గా పలకడానికి ఈ ఫొనెటిక్స్ అనేవి ఉపయోగపడతాయి. What is the purpose of using communicative language teaching? CLT యొక్క పర్పస్ ఏంటి అని చెప్పేసి అంటే అడుగుతున్నాడు. To teach grammar rules only, to help students speak fluently and interact meaningfully, to memorize the poems, to translate English to mother tongue. Grammar రూల్స్ని టీచ్ చేయడం, స్టూడెంట్స్కి Enable them to speak fluent, ఫ్లూయెంట్గా మాట్లాడడానికి, ఇంటరాక్ట్ మీనింగ్ఫుల్లీ, మీనింగ్ఫుల్గా ఇంటరాక్ట్ అవ్వడానికి, టు మెమరైజ్ పోయమ్స్, మెమరైజ్ చేయడానికి poems, and to translate English to mother tongue, English mother టంగ్లోకి translate చేయడానికి. సో ఆన్సర్ ఏమవుతుంది మనకు? Obviously the option is B, to help students speak fluently and interact meaningful అనేది ఆన్సర్ అవుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే కొత్తగా వచ్చిన వీడియోస్ ఏవైతే అప్లోడ్ చేస్తామో వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇలాంటి వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.